భవనాలు నిర్మించడం చూసి ఓర్వలేకపోతున్నారన్న రోజా.
యా, నేను దీని మీద కొంచెం డిఫరెంట్గా మిగతా వాళ్ళకంటే గతంలోనే చెప్పాను.
ఉమ్.
ఇప్పుడు ఆమె ఇప్పుడు చెప్పినంత స్పష్టంగా అప్పుడే చెప్పి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు.
అవును
ఆమె ప్రారంభం చేసింది కూడా దాదాపు చాలా గుంభనగానే ప్రారంభం చేసి ఏ ఎలా వినియోగిస్తారో కూడా తెలియదు, అది జగనన్న ఇష్టం అని ఆ రోజు ఆమె చెప్పినటువంటి మాట.
అవును
ఇప్పుడు రిషికొండ మీద కూడా we have to move on. చాలా కొండలు ఉంటాయి ప్రభుత్వంలో.
ఉమ్.
ఇప్పుడు రిషికొండ కాదు, అది ఖుషికొండ అని కదా వీళ్ళు చెప్పేది.
అవును ఖుషికొండ, అవును
రిషికొండ కాదు ఖుషికొండ అని దాని చుట్టూ దాంట్లోనే ఇంకా మునిగి తేలడం వల్ల అదనంగా we have to move on.
అవును.
ఇప్పుడు ఆమె ఏమంటున్నారు అంటే అంత ఖరీదైన అంటున్నారు, టూరిజం కోసం కడితే తప్పేముంది, అక్కడెక్కడ ఈ ఈ హోటల్ ఉంది కదా, ఈ పెద్ద పెద్ద హోటళ్ళలో లక్షల రూపాయలు పెట్టి దిగడం లేదా, ఇంకా పెద్దది ఇది ఇక్కడ ఉంది కదా ఒకటి, సరే ఏదో ఒకటిలే, పెద్ద హోటళ్ళు ఫైవ్ స్టార్లు లేకపోతే ఇట్లాంటి వాటిలో దిగుతున్నారు కదా అని.
నోవాటెల్ అవిని. ఓకే. ఉమ్.
ఆ విషయం ఏమో చాలా ఖరీదైన మంచి హోటల్ కడుతున్నాము, హోటల్ కాదు అతిథి గృహము, ఇదిగో మొన్న కూడా అన్నాను కదా రాష్ట్రపతి కోసం ప్రధాని వస్తారు, ఇట్లాంటివి మీరు చెప్పుంటే అప్పుడు ఈ సమస్య సగం ఉండేది కాదు.
ఉమ్.
ఆమె ఇంకొక మాట కూడా అన్నారు, ఇది కూడా ఆమె లోకల్ శాసనసభ్యుడు ఏదో చెప్తే దానికి సమాధానంగా ఈ ట్వీట్ పెట్టారు ఆమె.
ఉమ్.
తను బహుశా బోర్డు అక్కడ చిత్తూరు జిల్లాలో. ఆమె ఏమంటారంటే మొత్తం సమాచారం మేము కోర్టుకు సమర్పించాము అఫిడవిట్ రూపంలోనే.
ఉమ్.
మరి అది ఉంటే ప్రభుత్వానికి తెలిసే ఉండాలి, ప్రభుత్వం మరి వాటిని ఏమన్నా బయట పెడితే వీటికి వేరియేషన్స్ ఏమైనా ఉందా లేదా అనేది కూడా మనం రెండో కోణం మనం చూడొచ్చు.
ఉమ్.
సో దీన్ని ఇంకా వెంకన్న వీళ్ళు అడుగుతున్నారు మరి మీరు అప్పుడు
అసలు రోజాకి మతి భ్రమించిందా అన్నది మళ్ళీ వ్యాఖ్యలు.
ఇంకా అదే ఇప్పుడు రోజా will be ఒక టార్గెట్. ఇప్పుడు రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని, ఇప్పుడు ఎవరెవరైతే అప్పుడు దాడులు చేశారో, ఎవరెవరైతే తీవ్ర పరిభాషలో మాట్లాడారో వాళ్ళందరి మీద మళ్ళీ ఇప్పుడు వీళ్ళు టార్గెట్ చేస్తారు.
ఉమ్. అవును.
మధ్యలో అప్పుడు ఇప్పుడు కూడా వీటిని వీటికి సాక్షులమైనా లేకపోతే భక్ష్యులమైనా మనమే మామూలు ప్రజలు లేకపోతే మామూలు మధ్యలో ఉండేవాళ్ళు.
ఉమ్.
కాబట్టి ఏం తెలుస్తాను, నేను ఇంకా రెండు విషయాలు చూశాను. ముఖ్యంగా దీన్ని ఎలా వినియోగించాలని దాని మీద ఇప్పటికైనా రేపు ఇరవై నాలుగో తేదీ మంత్రివర్గం అంటున్నారు, అప్పుడు తేలొచ్చు.
అవును.
ఆసుపత్రిగా చేస్తాము ఇట్లాంటివన్నీ కొన్ని వస్తే కాదు, ఎలాగో బాగా కట్టారు కాబట్టి ఏ టాటా లాంటి వాళ్ళకు ఇచ్చేస్తే వాళ్ళు ఇట్లాంటివి లీజుకు తీసుకొని బాగా నడుపుతుంటారు అని చంద్రబాబు నాయుడు ఆయన మామూలుగా ఆయన బ్రెయిన్, సీఈఓ బ్రెయిన్ కదా, సో అలా చేస్తున్నారు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ సద్వినియోగం అన్న అంశం మీద ఆలోచించడం మంచిది. చట్టపరంగా కోర్టుకి ఇచ్చిన దాంట్లో కానీ బయట చెప్పిన దాంట్లో కానీ తేడాలు ఉంటే వాటికి ప్రభుత్వం వాటి మీద స్పష్టమైన ప్రకటన చేయొచ్చు. We may I think move on. ఇక మూడో ఒక్క ప్రశ్న మటుకు మిగిలి ఉంటుంది, రోజా దాంట్లో జవాబు లేనిది.
ఉమ్.
ఎందుకు ఎవరిని అనుమతించలేదు చూడడానికి?
అవును.
ఇప్పుడు నిన్ను నన్ను సామాన్య జనబాహుల్యాన్ని అనుమతిస్తే ఇబ్బంది అయిపోతుంది, నిర్మాణం దెబ్బతింటుందని మీరు భావించవచ్చు. కానీ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఇంకో పార్టీ నాయకుడు, లేకపోతే పార్లమెంట్ సభ్యుడు వాళ్ళని కూడా ఎందుకు అనుమతించలేదు?
అది పబ్లిక్ ప్లేసు, పబ్లిక్ కన్జంప్షన్ కోసమే అయినప్పుడు ఈ రెండు ప్రశ్నలకైతే జవాబు లేదు కదా.
అవును.
అదొక పెద్ద నిషిద్ధ ప్రాంతంలాగా అక్కడ ఆపటము ఇవన్నీ కూడా ఎందుకు జరిగింది అనేది ఒకటి. రకరకాల ప్రకటనలు ఎందుకు వెలువడ్డాయి? మీరు కూడా సస్పెన్స్ అట్టు పెట్టారు.
అవును.
గతంలో మీ ప్రకటనలో సస్పెన్స్ ఉంది, ఏం చేయాలో ముఖ్యమంత్రి నిర్ణయిస్తారని అప్పటి ముఖ్యమంత్రి. బొత్స ఏమో కాదు ఇంకోటి అన్నారు. కాబట్టి ఈ రెండు ప్రశ్నలకైతే జవాబు లేదు కదా. రోజా ఇప్పుడు ట్వీట్ ఇచ్చారు, ఆమె ప సంబంధిత శాఖ మంత్రి, రెండో తన మీద టార్గెట్ అనుకొని నిన్న నిన్న కూడా అదే మీతో అన్నాను కదా నేను.
అవును
కాబట్టి I think మళ్ళీ ఏమన్నా జవాబు చెప్తారేమో చూద్దాం. బుద్ధా వెంకన్న ఓకే, ఇంకా ఆయన ఎప్పుడు ఫైర్ బ్రాండ్ ఆ రోల్ ఇప్పుడు ఆయన తీసుకున్నాడు కదా. ఇదివరకు ఆయన అనధి ప్రతిపక్ష ఫైర్ బ్రాండ్ అయితే ఇప్పుడు ఫైర్ ఇంకొంచెం పెరుగుతుంది కదా, ఇప్పుడు అధికార ప్రభుత్వ ఫైర్ బ్రాండ్ కింద లెక్క.
సార్. ఇవన్నీ ఈ ఈ అడుగులు అసలు కరెక్ట్ అంటారా? ఒక సీఎం హోదా ఉండి ఇలా ఇలాంటి తప్పటడుగులు ఎందుకు వేస్తారండి నేతలు అధికారం వచ్చిన తర్వాత?
ఎవరు
ఇప్పుడు విశాఖపట్నం అసలు అవసరం లేనిది, సంబంధం లేని ఇది కదా వాళ్ళకి.
అంటే చాలా కాలం నుంచి అదే కదా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు ఇలా చూసుకుంటూ పోతుంటే కొన్నేమో నాన్ ఇష్యూస్. ఇప్పుడు మీరు నాన్ ఇష్యూ అన్నారనుకోండి, వెంటనే అన్ని వందల కోట్లు తగ్గ ఖర్చు పెడితే అది నాన్ ఇష్యూ ఎలా అవుతుంది?
Telakapalli గారు నాన్ ఇష్యూ అంటారా?
నాన్ ఇష్యూ అంటారా? మీరు నిర్లక్ష్యం చేయండి, నేను ఇష్యూ అనే అంటాను.
అవును.
కానీ అంతకంటే వేల కోట్ల లక్ష కోట్ల బడ్జెట్తో కూడినటువంటి వ్యవహారాలు ఉన్నాయి, కీలకమైన నిర్ణయాలు ఉన్నాయి. ఇప్పుడు మీడియాకు పనికొచ్చేవి, లేకపోతే పత వీటికి సెన్సేషన్కి పనికొచ్చేవి, కాంట్రవర్సీకి పనికొచ్చేవి ఒక రకం, కన్స్ట్రక్టివ్గా ఉండేవి భవిష్యత్తుకు నడిపించేవి, లేదు విధానపరమైన అంశాలు అదొక రకం.
అవును
ఇప్పుడు పోలవరం లాంటిది ఉంది. పోలవరంలో తప్పు జరిగిందని ఆ గత ప్రభుత్వం చెప్పింది, అంతకుముందు కూడా ఎంతో కొంత జరిగి ఉండాలి, ఏమీ జరగలేదని చెప్పలేము.
అవును.
ఎందుకంటే
కోట్లాది రూపాయల దాంట్లో ఖచ్చితంగా జరుగుతాయి.
కొనసాగుతూ వచ్చింది, రివర్స్ వల్ల అయిందని వీళ్ళు అన్నారు. అసలు కేంద్రం మౌనంగా ఉంది, కేంద్రం పాత్ర గురించి వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు. అది కడుతుంది కేంద్రం కదా. ఒకవేళ చంద్రబాబు నాయుడు హయాంలో కొంత పొరపాటు జరిగినా, వైసీపీ ఇంకా పూర్తిగా పొరపాటు చేసినా ఎందుకు వాళ్ళు కళ్ళు మూసుకున్నారు? ఈ రకరకాల డయాఫ్రమ్ వాళ్ళు వీళ్ళు కేవలం state government is a agency of the Polavaram project authority P P A.
Okay.
కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే ఇంకోటి రిషికొండ సమస్య కూడా అదే ఆల్రెడీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది.
అవును.
ఇప్పుడు కొత్తగా లోపలికి అనుమతి వచ్చింది కాబట్టి వెళ్ళి మాట్లాడేటప్పుడు గంటా శ్రీనివాసరావు అంటే మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యుడు, ఆయన అంటే అక్కడ పక్కనే కదా, అలా వెళ్ళినవి కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి వెళ్ళి దాన్ని ఓపెన్ చేస్తుండొచ్చు.
అంటే దానికి ముందే నారాయణ గారు వెళ్ళిన సందర్భం ఉంది కదా.
కానీ కొత్త ప్రభుత్వానికి అసలు అదే ఇంకా రిషికొండ అన్నా కిషికొండ అని దాని మీదనే అయిపోతే ఉపయోగం లేదు కదా. I think
సరే, అప్పుడు టూరిస్టు మినిస్టర్ అయిన రోజా ఈ నిర్మాణం దాంట్లో అవనివ్వండి, లేకపోతే బడ్జెట్ విడుదల చేయడం అవనివ్వండి, ఈవిడ పాత్ర ఉంటుంది కదా.
తప్పకుండా ఉండాలి కదా, ఉండకపోతే మళ్ళీ వాళ్ళ వాదన నిలబడదు.
ఇప్పుడు అది టూరిజంనా కట్టి ఉంటే తప్పకుండా టూర్ ఆమె సెకండ్ రౌండ్ టూరిజం మినిస్టర్, మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలి, not first round కాదు.
హ్మ్. అవును.
ఫస్ట్ రౌండ్ వేరే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అంటే ఈవిడ హయాంలోనే స్పీడ్ పెరిగింది ఇది.
స్పీడ్ పెంచారు అంటే ఇదిగో ప్రమాణ స్వీకారం ఇదంతా అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా కనిపిస్తుంది కదా ఎవరికైనా కానీ, ఇంకా అది ఆల్మోస్ట్ ఇంక ఇదిగో అదిగో అన్న స్థాయిలో మాట్లాడారు కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఓకే, ఇనఫ్ is enough అని దీని మీద ప్రభుత్వం ఒక వైఖరి తీసుకొని దీనికి ఒక విధానం ఇలా ఉంది, మేము సద్వినియోగం చేస్తామని చెప్తే సరిపోతుంది. ఇంకా అందుకు సంబంధించిన సమస్త వివరాలు, జమా ఖర్చులను శాసనసభలో పెట్టి ఇది మా పారదర్శకంగా మా విధానం ఇది, లేకపోతే ఇలా జరిగిందని చెప్తే పని అయిపోతుంది.
హ్మ్. పెట్టి అవును. అయితే రోజాకి కొద్దిగా ఇబ్బందులు తప్పవు.
రోజే పర్సనల్గానే ఏముంటుంది వ్యక్తిగతంగా,
అంటే ఆడుదాం ఆంధ్ర అన్నది వంద కోట్ల స్కామ్ అని చెప్తున్నారు.
అది వేరేది, మీరు మళ్ళీ కలపకండి. మీరు ఖుషి
ఆహా, కాదు, అంటే అదొక స్కామ్ అంటున్నారు, ఇందులో కూడా స్కామ్ ఉండే అవకాశం ఉంటుందా అని.
అది అది ఇప్పుడు నేను మీరు రెండు మూడు రోజులు మీరు I think Siddhartha Reddy ఇవన్నీ మీరు చర్చించారు.
అవును.
సరే, ఏమేమి ఎవరెవరు తప్పులు చేశారు అని ఆధారాలు ఉంటే, లేదా ఆ కనీసం కేసు పెట్టడానికి ఆధారాలు ఉంటే అవన్నీ పెట్టుకోవచ్చండి. అవి క్రమంలో అది ప్రభుత్వం కొనసాగడం.
హ్మ్.
మీరు ఒక విషయం చెప్తున్నా, అమరావతి అసైన్డ్ భూముల విషయంలో నారాయణ లేదా వీళ్ళ మీద పెట్టినప్పుడు గత జగన్ ప్రభుత్వం ఒక సబ్ కమిటీ వేసింది, ఒక దీన్ని కూడా పెట్టింది, ఏది వీటన్నిటిని తవ్వి తీయాలని. దాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిలుపు చేసింది.
హ్మ్.
నిలుపు చేస్తే సుప్రీంకోర్టు ఆ నిలుపుదలను ఎత్తివేసి ప్రభుత్వ వ్యవహారాల్లో తప్పులు జరిగితే దాన్ని విచారించడాన్ని మీరు ఎలా తప్పు పడతారు, ప్రభుత్వం అనేది కొనసాగింపు కదా ఉంది. సో సుప్రీంకోర్టు జగన్ ప్రభుత్వానికి చెప్పింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మరింతగా వర్తిస్తుంది. వాళ్ళు తప్పకుండా దాన్నే కోట్ చేయొచ్చు, ఇప్పుడు వేరే ఏం అక్కర్లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక స్కిల్స్ అన్నా లేదు అన్నా ఆయన ఎవరు అచ్చెన్నాయుడు మీద ఈఎస్ఐ అన్నా అవన్నీ అంతకుముందు జరిగినవి మీరు పెట్టారు, అవి ఇంకా ఉన్నాయి కోర్టులోనే, తేలలేదు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు కూడా వీళ్ళు కూడా చేస్తారు. It's a process. ఇంకా దాంట్లో మా మీద చేస్తే తప్పు, మేము చేస్తే రైటు, మా మీద చేస్తే కక్ష సాధింపు, మీ మీద చేస్తేనేమో చట్టబద్ధ పాలన అనడానికి ఏం ఆస్కారం లేదు.
హ్మ్.
అకౌంటబిలిటీ, జవాబుదారీతనం, బాధ్యత వహించటం అన్నవి ఏ పాలకులకైనా ఏ ప్రభుత్వం ఉన్నా సర్వసమానమైనవి.
హ్మ్. అంటే పబ్లిక్లో దీన్ని ఏ రకంగా తీసుకుంటారు? గతంలో కక్ష సాధింపు చర్యలేని అనే కదా ఈరోజు ఇంత దారుణమైన ఓటమి వీళ్ళు చూడాల్సింది.
That is what. అంటే నాకు తెలుగుదేశం వాళ్ళు చెప్పే ప్రకారం, లేకపోతే వా సమావేశాలు వాటి గురించి దీని ప్రకారం చంద్రబాబు నాయుడు అయితే మనం చట్టబద్ధంగా వెళ్దాం, వీలైనంత వరకు చట్టబద్ధంగా ఫిక్స్ చేద్దాం అనేది ఎక్కువ ఆయన వైఖరితో ఉంది. అది వ్యూహాత్మకంగా కూడా అది సరైంది. మనం మీరు చేసిన ప్రతిదానికి కూడా ఆధారాలు ఉన్న ప్రతిదీ. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, టీటీడీ.
ఇప్పుడు వాళ్ళ అధికార ప్రతినిధి విజయ నీలాయపాలెం విజయ్ కుమార్ మొన్న అక్కడ పెట్టి, ఇదిగో ఇన్ని కోట్లు శ్రీవాణి ట్రస్ట్లో ఇంత అయింది, ధర్మారెడ్డి ఇవి చేశాడు, కొత్త ఈవోని నియమించారు కదా శ్యామలరావు.
అవును, శ్యామలరావు గారు.
ఆయన మొదటి రోజు మీడియాతో మాట్లాడారు. ఆయన చాలా విషయాలు ఏం చెప్పారు, పరిశీలించి నేను చెప్తాను, ఇప్పటికి ఇప్పుడు చెప్పలేను, బట్ ఏదైతే కూడా వదిలిపెట్టేది ఉండదు, తప్పు జరిగితే మేము చక్కదిద్దుతామని చెప్పారు. సో ఏమేమి టీటీడీతో మొదలవుతుంది మీరు గుర్తుపెట్టుకోండి. రిషికొండకు వీళ్ళు మరల్చారు కానీ నిజానికి తిరుపతి కొండలో మొదలై ఉండాలి.
అవును,
చంద్రబాబు నాయుడు మొదట తిరుపతి కొండ ఎస్ తిరుపతి కొండ విజిట్ చేశారు.
అక్కడి నుంచే ప్రక్షాళన చేస్తారని కూడా చెప్పారు.
సో మొదటిది తిరుపతి కొండ, తర్వాత రిషికొండ, ఆ తర్వాత మళ్ళీ ఇటు కనకదుర్గమ్మ కొండకు వస్తుందేమో నాకు తెలియదు కానీ సో ఒక ప్రాసెస్ అయితే జరుగుతుంది. తప్పకుండా రోజా మంత్రిగా ఉన్నా ఇంకొకరున్నా వాళ్ళు జవాబుదారీ వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే నోటీస్ ప్రకారం, లేదా వాళ్ళ వాళ్ళ మీదకి వచ్చి బయట దానికంటారా అవి రాజకీయంగా మీడియా పరంగా దూషణ భూషణ తిరస్కారంలో సాగుతూ ఉంటాయి అంతే.
అవును,
మీ దగ్గర రచ్చ రచ్చ చేస్తున్నారు కదా రోజు సాయంత్రం పూట.
తప్పదు కదా సార్, మరి ప్రజల కోసం ప్రజల కోసం మా వాక్కు వినిపించాలి కదా
అదే నేను చెప్తుంది జరుగుతుంది కదా అంటున్నాను నేను. యా, ప్రజల కోసం ఓకే.
సార్. మరొక ముఖ్యమైన అంశం, ఏవైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తులు, ఒక కోర్ టీమ్గా ఉండే వ్యక్తులు, వాళ్ళెవరూ కూడా ఇప్పుడు బయటికి రావట్లేదు. అంటే ఇది సరైన సమయం కాదనా, లేకపోతే అధికార పార్టీకి కాస్త సమయం ఇవ్వాలనా?
సరే, ఒక తీవ్రంగా దెబ్బతిన్నప్పుడు, ప్రజలు తిరస్కరించేప్పుడు, ఘోర పరాజయానికి గురైనప్పుడు కొంచెం వినయం అనండి లేకపోతే భయం అనండి, అది ఉండాలి కదా, ప్రజాస్వామ్యంలో ఉంటుంది కదా. రెండోది ప్రశ్నలు వేస్తారు కదా, వీటన్నిటికి జవాబులు చెప్పాలి కదా. సో చెప్పగలిగినవి ఇదిగో ఈ రకరకాల పద్ధతులు. ఇప్పుడు ఆమె ఎన్ని రోజులు మాట్లాడలేదన్నారు, నిన్న ఆమె ట్వీట్ చేశారు కదా. నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు అంబటి రాంబాబు ఉన్నాడు, మంత్ మాజీ మంత్రి, ఆయన పోలవరం వెళ్తే ఈయన పోలవరం అన్నారు.
నిన్న ప్రెస్ మీట్ పెట్టారు.
సో నెమ్మది నెమ్మదిగా పక్షులు బయటకు వస్తాయి. ఒక తీవ్రమైన తాకిడి తర్వాత నెమ్మదిగా ఇప్పుడు రేపు వాళ్ళు అధికారిక సమావేశం పెట్టుకున్నట్టున్నారు. వైసీపీ సర్వసభ్య సమావేశము లేకపోతే సర్వనేతల సమావేశము ఇరవై రెండు అనుకున్నది కొంచెం ముందుకు జరిపి రేపు పెట్టుకున్నారు, బహుశా రేపు రేపు పెట్టుకున్నారు.
అంటే రేపు సెషన్స్ కదా సార్.
సో రేపు అయిన తర్వాత మరి వాళ్ళు ఏమైనా ఒక విధాన ప్రకటనతో ముందుకు వస్తారేమో, రెండోది ఈవీఎంల లాంటి చర్చ తీసుకొస్తారా, మూడోది శాసనసభకు సంబంధించిన తమ విధానం ప్రకటిస్తారా. రేపు ఆ సమావేశం అయిన తర్వాత వచ్చే అధికారిక విధాన ప్రకటనను బట్టి మనం.